ఉదయకాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృష్టించిన గొప్ప తండ్రి, నీకు వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానాలచే కొనియాడబడుచున్న గొప్ప దేవా, నీకు వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, నిన్నటి దినమంతయు గత రాత్రి అంతయు తండ్రి ఎలాంటి అపాయము కీడు జరగకుండా క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతనమైన దినమును మాకు బహుమతిగా అందించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మేము చేసే ప్రతి పనులలో, మా ఆలోచనలో, మా క్రియలలో నీ నామాన్ని మహిమపరిచేవిగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, మా యొక్క ప్రతి ప్రవర్తన, మా జీవిత విధానము నిన్ను మహిమపరచాలి. అనేక మంది నిన్ను తెలుసుకొనుటకు మా జీవిత విధానము ఉండాలి తండ్రి. అలాంటి జీవితాన్ని అందించండి. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో మీరు తోడై మీ కృపాక్షేమాన్ని దయచేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. పద్దెనిమిదవ కీర్తన యాభైవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయువాడవు. అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు. అవును తండ్రి, మీరు నియమించినట్లయితే, మీరు ఏర్పరచుకున్నట్లయితే తండ్రి, గొప్ప రక్షణను అందించగలిగిన దేవుడవు, గొప్ప రక్షణను ఇవ్వగలిగిన దేవుడవు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాము. ఆ రోజు దావీదును రాజుగా అభిషేకించిన దేవుడవు. అంతేకాక అతని సంతానమునకు తండ్రి నిత్యము కనికరము చూపేవాడవై ఉన్నావు. స్తోత్రాలు యేసయ్యా. నీవు ఏర్పరచుకున్న మేము తండ్రి నీ నీడలో మేము ఉన్నట్లయితే మా జీవితంలో తండ్రి, మా కుటుంబంలో, మా బిడ్డలపై నిత్యము కనికరము చూపే దేవుడవై ఉన్నావు. నిత్యము కృపను ప్రేమను అందించే దేవుడవై ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. కన్న తల్లి తన బిడ్డకు ఏ విధంగా ప్రేమను కనికరమును, జాలిని, దయను చూపిస్తుందో అంతకంటే ఎక్కువగా మమ్మల్ని ప్రేమించిన దేవుడవై ఉన్నారు తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. మీరు ఏర్పరచుకున్న బిడ్డలు కనుక యేసయ్య వారికి గొప్ప రక్షణను దయచేయండి. వారి కుటుంబాలలో తండ్రి రక్షణ లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. రక్షణను, మారు మనసును దయచేయండి తండ్రి. యేసయ్యా, దావీదుకు చూపించిన కనికరము, అతని సంతానానికి చూపించిన కనికరము తండ్రి, ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు కనికరమును చూపించండి. వారు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళుచున్నారు తండ్రి, ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు యేసయ్యా. వారి ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించండి. సమస్యలలో ఉన్నట్లయితే సమాధానము, నెమ్మదిని దయచేయండి తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరచండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే తండ్రి విడిపించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి. అప్పు బాధల నుంచి విడిపించండి. సహాయము చేయండి తండ్రి. దేవా, నీకు స్తోత్రాలు. ఆర్థికంగా తండ్రి సహాయము చేయండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి తండ్రి వారికి సహాయం అందించండి తండ్రి. వారు నీ అందు సంతోషంగా జీవించే జీవితమును అనుగ్రహించండి తండ్రి. రక్షణ లేక, మారు మనసు లేక ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ, మారు మనసును దయచేయండి తండ్రి. దేవానికి స్తోత్రాలు యేసయ్య. గర్భఫలం లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి, సరిచేయండి. చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. మీరు ఆలస్యము చేస్తారు కానీ అలక్ష్యము చేయని దేవుడవై ఉన్నారు. ఆ రోజు అబ్రహాము శారాలకు తండ్రి ముసలి వయసులో ప్రభు సంతానమును అనుగ్రహించిన దేవుడవై ఉన్నారు తండ్రి. నిరీక్షణతో నమ్మకంతో ఎదురు చూస్తున్న ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి గర్భఫలమును దయచేయండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కలహము తండ్రి పగను రేపుతుంది, ప్రేమ సమాధానం అనుగ్రహిస్తుందని నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. ప్రేమ కలిగి సమాధానము కలిగి ఒకరినొకరు అర్థము చేసుకొని కుటుంబాలు సంతోషంగా ఉండుటకు సహాయము చేయండి దేవా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
యేసయ్యా, యవ్వన బిడ్డలను దర్శించండి తండ్రి. వారు లోక ప్రేమలో ఆకర్షితులై వారి యొక్క భవిష్యత్తును పాడు చేసుకుంటున్న బిడ్డలు అనేకమున్నారు యేసయ్య. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన ప్రాయంలో ప్రభా నీ ప్రేమను పొందుకొని నీ స్వచ్ఛమైన ప్రేమలో వారు తండ్రి వికసించుటకు మీరు కృప చూపించండి. వారి భవిష్యత్తు ప్రణాళిక బాగుండుటకు మీరు సహాయము చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్న. నిరుద్యోగంతో బాధపడుచు ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ పని చేసినా విజయము పొందుకోలేని అపజయమైన ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. విజయమును అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు. మానసికంగా అనారోగ్యంతో కృంగిపోచున్న ప్రతి ఒక్కరిని తండ్రి మానసికంగా స్థిరపరచండి, బలపరచండి, ధైర్యపరచండి. మనోధైర్యము కలిగి ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విధవరాండ్రను జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి తండ్రి. భార్య లేక భర్త లేకున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మీ ధైర్యాన్ని అనుగ్రహించండి తండ్రి. దేవా, మీరు సహాయం అందించండి తండ్రి. నీకు స్తోత్రాలు. అనాథ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని తల్లి ప్రేమ లేక తండ్రి ప్రేమ లేక తండ్రి వారు ఎంతో బాధపడుచుండగా బిడ్డలకు మీ ప్రేమను అందించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని నూతన ఆశీర్వాదాల చేత దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంలో ప్రభా మీ నామానికి మరింత మహిమకరంగా మీ ఆశ్చర్య కార్యములు జరిగించమని నీకే వందనాలు చెల్లిస్తూ దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి తండ్రి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానాన్ని అందించి తండ్రి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ దినమంతయు మాకు తోడై ఉండమని అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.